పోరాట సమితి నంగారాభేరి ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాల నుండి banjara ఉద్యోగస్తుల మేధోమదన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో ముఖ్యంగా banjara లంబాడి బిడ్డలపై జరుగుతున్నటువంటి అసత్య ప్రచారాలను మా సోదరులు ఆదివాసులు ఏదైతే గత కొన్ని రోజులుగా అసత్య ప్రచారం చేసుకుంటూ మమ్మల్ని అవమానపరుస్తున్నారో వాటిని ముక్త కంఠంతో ఖండించడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా ముఖ్యమైనటువంటి ఒక తీర్మానం ఏంటంటే, ఈరోజు మా ఆదివాసీ సోదరులు అందరూ కూడా మా అవకాశాలను, మా ఉద్యోగాలను, మాకున్నటువంటి సకల సౌకర్యాలన్నీ కూడా మా banjara ఉద్యోగస్తులు, ముఖ్యంగా మా లంబాడి బిడ్డలు తీసుకుంటున్నారు అని వాళ్ళు ప్రధానమైన డిమాండ్ చేస్తున్నారు. అంటే జాతి మీద డిమాండ్ కంటే కూడా banjara ఉద్యోగస్తుల పైననే వాళ్ళు ఎక్కువ ఎత్తి చూపుతున్నారు. మరి అలాంటి సందర్భంలో ప్రతి banjara బిడ్డ కూడా తన గుండె మీద చేసుకొని చెప్పాలి, ఈరోజు నేను జాతి ఉండడం వల్లనే నాకు ఉద్యోగం వచ్చింది, ఆ ఈ జాతి వల్లనే నా మెరిట్ కాదు ఇది, నేను కష్టపడ్డ దానికంటే కూడా నా జాతి ఉండడం వల్ల నాకు ఉద్యోగం వచ్చిందని భావించాలి. మరి భావించి నీ వరకు, నీ కుటుంబం వరకు, నీ పిల్లల వరకే చూసుకుంటే మరి ఇంత జనాభా ఉన్నటువంటి banjara జాతి, లంబాడి జాతి పరిస్థితి ఏంటిది? మరి జాతి సంక్షోభం దశలో ఉన్నప్పుడు మేధోపరమైనటువంటి మేధావులందరూ కూడా, ఈ banjara మన లంబాడి బిడ్డలందరూ, లంబాడి ఉద్యోగస్తులందరూ కూడా దానిని కాపాడుకోవాలి. వాళ్ళు చేసేటువంటి పోరాటానికి వెనుక మద్దతుగా నిలబడాలి. వాళ్ళతో కావలసినటువంటి పోరాటం చేసే వ్యక్తులకు ఇన్పుట్ ఇవ్వగలగాలి. అసత్య ప్రచారాలను తిప్పికొట్టడానికి నాయకులకు అండదండగా నిలబడాలి. కాబట్టి దయచేసి నేను చెప్తున్నాను, చాలామంది ఉద్యోగస్తులు కూడా తన వరకే చూసుకుంటున్నారు, కానీ ఇది తప్పు. ఇది జాతి ఉద్యోగం. నేను కూడా జాతి కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు కొంత పే బ్యాక్ అనేది ఖచ్చితంగా అవసరం. కాబట్టి టాలెంట్, ట్రెజరీ ఏవైతే ఉందో టైం ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ కొంతనైనా ట్రెజరీ ఇచ్చి ఈ మన ఉద్యమం అసత్య ప్రచారాన్ని తిప్పుకుంటే వాళ్ళకి మద్దతు నిలబడవలసిందే కోరుతున్నాను.
జై సేవాలాల్.